హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. గోధుమ పిండి అలాగే ఉల్లిపాయలతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే తయారు చేసుకుందాము. చట్నీ కూడా ఏం అవసరం లేదండి, ఉట్టిగానే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఒక పావు స్పూన్ అంతా వాము వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అలాగే వాము ఉప్పు పిండిలో కలిసే విధంగా బాగా అయితే పిండిని కలుపుకోవాలండి. చూడండి, పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. వాటరు ఎక్కువేం పట్టవండి, చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండిని మరి చపాతీ పిండిలా గట్టిగా కాకుండా ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా అయితే కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా బారుగా ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలను చేత్తో బాగా ఈ విధంగా నలిపామనుకోండి, ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి విడివిడిగా అయిపోతాయండి. చక్కగా ఇలా చేత్తో బాగా నలపాలి. తర్వాత చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ కూడా విడివిడిగా అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్టు అలాగే కొంచెం కారం యాడ్ చేసుకోండి. సాల్ట్ కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలాను అస్సలు స్కిప్ చేయొద్దండి. చాట్ మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత 1.5 స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలకు మనం వేసిన ఈ మసాలాలన్నీ కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా ఉల్లిపాయలను ప్రెస్ చేస్తున్నప్పుడు ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి కదండి, బాగా తడి తడిగా ఉంటుంది. అందుకోసం మనం ఇక్కడ బొంబాయి రవ్వ అయితే యూజ్ చేసాము. ఇలా ఆనియన్స్లో నుంచి వాటర్ రిలీజ్ అయినప్పుడు ఆ బొంబాయి రవ్వ పీల్చుకుంటుందండి. మనకి తడి అనేది లేకుండా ఉల్లిపాయ ముక్కలు పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇలా కలుపుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలను పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం ఇలా పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిని అయితే 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకుంటూ మనమైతే చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలండి. మరీ మందంగాను అలా మరీ పలచగాను కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా అయితే మనం ఈ చపాతీని ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చపాతీని చేసేటప్పుడు పొడిపిండి చల్లుకున్నా కదండి, మీరు ఆయిల్ అయినా సరే అప్లై చేసి చపాతీ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఆనియన్ మిశ్రమం ఉంది కదండి, ఈ మిశ్రమాన్ని ఈ చపాతీ పైన అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చపాతీ అంతా కూడా ఈ ఆనియన్ ముక్కలు స్ప్రెడ్ చేసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇలా ఆనియన్స్ పెట్టిన తర్వాత ఇలా రోల్ లాగా అయితే చుట్టేసుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత పైనుంచి కొంచెం ఈ విధంగా ట్యాప్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఒక చాక్ తీసుకొని మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా బారుగా కట్ చేసేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ఇందులో చట్నీ కూడా అవసరం ఉండదు, ఒట్టిగానే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత రెండు పార్ట్స్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒక భాగాన్ని తీసుకొని ఈ విధంగా అయితే చుట్టుకోవాలి రౌండ్గా. మనకి ఆనియన్స్ అనేవి పైకి రావాలండి, ఆ విధంగా ఇలా చుట్టేసుకోండి. ఒకవేళ మీకు ఉల్లిపాయ ముక్కలు అనేవి బయటకు వస్తుంటే కొంచెం చేత్తో ప్రెస్ చేసేసేయండి. చూడండి, ఇలా పైనుంచి మనం చేత్తో ఈ విధంగా 2-3 సార్లు ఇలా ప్రెస్ చేసామనుకోండి, పైన ఏమన్నా ఉల్లిపాయ ముక్కలు ఉన్న అన్నీ కూడా పిండిలో కలిసిపోతాయండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకొని మరొక దాన్ని కూడా చేసి చూపిస్తా చూడండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి పైకి రావాలి. చూడండి, ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టేసేయండి. చిన్నపిల్లలైనా కూడా చాలా ఈజీగా అయితే చేసేస్తారు. ఇలా చుట్టేసిన తర్వాత దీన్ని కూడా ఈ విధంగా పైనుంచి ఇలా చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే ఆ ఉల్లిపాయ ముక్కలు బయటకు రాకుండా అణిగిపోతాయండి. తర్వాత కాస్త పొడిపిండి చల్లుకొని మళ్ళీ కూడా మనం చపాతీలాగా ప్రెస్ చేయాలి. ఈసారి చేసేటప్పుడు కాస్త మందంగా ఉండేలా చేయాలండి, పలచగా అయితే వత్తకూడదు. బాగా పలచగా ఒత్తితే ఈ ఆనియన్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. కాబట్టి కొంచెం మందంగా ఉండేలాగానే ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ఇంకొకటి ఉంది కదండి, దాన్ని కూడా అయితే చేస్తున్నా చూడండి. ఇలా అటు ఇటు పొడిపిండి చల్లుకుంటూ ఇలా చపాతీలాగా చేసుకోవాలి. గట్టిగా అయితే ప్రెస్ చేయొద్దండి, లైట్గా పై పైనే ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. గట్టిగా అదింపెట్టి మనం చేసామంటే కనుక లోపల ఉన్న ఆనియన్ స్టఫ్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా పై పైన రుద్దేసి ఇలా కాస్త మందంగానే తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న వీటిని వేసుకొని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే ఊరికే మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుందండి. ఇది కాస్త మందంగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో కనుక మనం ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా బాగా ఎర్రగా కాలేంత వరకు అయితే బాగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొకటి వేసి కూడా దాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకున్నాం అనుకోండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా చట్నీతో కూడా పనిలేదు, ఒట్టిగానే అయితే తినేయొచ్చండి. ఇంకా ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా బాగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోండి.
చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు కనుక తయారు చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.